నిజామాబాద్ జిల్లా మోస్రా మండలం చింతకుంట గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. గతంలో నిర్మించిన సీసీ రోడ్లు, డ్రైనేజీలు అక్కడక్కడ పక్షపాతంతో వివక్ష చూపుతూ నిర్మించడం జరిగిందని, అవి కూడా సక్రమంగా లేవని, నాణ్యత లేకుండా కట్టడంతో అవి పగుళ్లు ఏర్పడి మూడు కాలాల పాటు పదిలంగా ఉండేవి మూడు నాళ్ల ముచ్చటగా మారాయని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నాణ్యత లేకుండా కట్టడం వల్ల ఈ విధంగా అయ్యాయని ప్రజలు మండిపడుతున్నారు. ప్రస్తుతం పాఠశాలకు వెళ్లే విద్యార్థులు సీసీ రోడ్డు లేక గుంతలమయంగా మారటంతో, అదేవిధంగా గల్లీ రోడ్డు సక్రమంగా లేక వర్షం వస్తే బురదమయమై గుంతల్లో నీరు నిలకడగా ఉండి నదుల్లో మాదిరిగా పారి విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితులు ఉన్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు.
ఫ్యూచర్ ఇవ్వాలి కదా వాడు. ఇవాళ రోజు వస్తాడు వాడు. అది ఎత్తుగడ్డ ఉన్నది, అది చూపించాడు ఒకసారి. ఇది ఉన్నది, ఇది దీని మీద తట్టుకొని రోజు పిల్లలు పడుతుంది. ఇక్కడ పిల్లలు పడితే దానికి బాధ్యుడు ఎవడు? వాడైనా కాలు చేతి ఇరిగింది పిల్లలకు, దానికి బాధ్యుడు గవర్నమెంట్ తీసుకుంటారా, లేకుంటే గ్రామ పంచాయతీ తీసుకుంటారా, లేకపోతే ఇంకెవరైనా తీసుకుంటారా?
వర్షం పడితే బాగా గలీజ్ అయిపోతుంది. పిల్లలకు నడాలంటే సుఖ బాధనే. ఇప్పుడు వీడికి బైక్ మీద పోదామన్న సుఖ బాధనే.
మొన్న ఇది ఒత్తిచ్చిన అన్న, ఇది నేను ఇది ఒత్తిచ్చేసిన, అందుకొరకు ఇంత నీట్గా ఉన్నది.
అదే అదే.
లేకపోతే ఇది ఒత్తిపియకపోతే అసలు అది వేస్ట్. అది నా పైసలు పెట్టి ఒత్తిచ్చిన.
ఎన్ని రోజుల నుంచి ఉన్నది సార్ ఇట్లా? ఎన్ని రోజుల నుంచి ఉన్నది?
ఓ అది ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నది.
మస్తు రోజుల.